హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై రెండవ తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు. సో ఈరోజు బుధవారం వచ్చేసి మనం ఈరోజు వచ్చేసి గార్ల మండలం మూడు తండ విలేజ్, మహబూబాబాద్ జిల్లా. సో ఈరోజు వచ్చేసి మనం మీ పేరు సార్?
జర్పుల శ్రీను.
జరుపుల శ్రీను. మీ నాన్నగారి పేరండి?
వాల్య.
వాలియా. ఆహా. ఈ ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారండి మీరు తోట?
మొత్తం ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. మంచిగా ఉన్నదండి. అంటే విత్తనాలు ఏమేమి ఎంచుకున్నారు మీరు?
అది గుర్తులేదు, ఐడియా లేదు, అంత ఐడియా లేదు.
ఐడియా లేదా? ఆహాహాహా. మొత్తం ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు వేశారు.
ఐదు ఎకరాలు.
బాగుంది. ఏ మందు స్ప్రే చేశారండి దీనికి? ఇంత మంచిగా వచ్చింది తోట.
ఈ
ఇదా? రే Racer sky max four, formula four, Racer sky sky max four.
formula four
అంటే ఎలా అనిపిస్తుందండి ఈ మందు పనితనం?
మంచిగా ఉన్నది, బాగుంది.
మంచిగా ఉన్నదా? మంచిగా అంటే మీకు ఎలా అనిపిస్తుంది ముడత?
ఇంతకుముందు ఇంతకుముందు ఏంటంటే మామూలుగా ఉండే, అట్లా అట్లా ఉండే, అట్లా తోట అట్లా ఉండే,
అది చూపించండి, అది చూపి. ఇలా ఉండేది,
అలా ఉండేది. అది కొట్టిన తర్వాతనే మళ్ళీ ఇట్లా వచ్చింది.
ఇలా వచ్చిందా? అంటే మొత్తం ఐదు ఎకరాలు స్ప్రే చేశారండి ఇది.
ఐదు ఎకరాలు మొత్తం
ఆహా. అంటే వెనక ముడత ముందు ముడత పోయి మంచి బుట్ట లెక్క మంచిగా.
మంచి బుట్ట లెక్కన మంచిగా వస్తుంది. ఈ ఇగురులు కూడా ఎట్లు బాగుంది.
ఇది ఎన్ని రోజులు పంట అండి ఇది?
ఇప్పుడు నలభై నలభై రోజులు కావచ్చు.
నలభై రోజులు అవుతుందా? అంటే ఈ మంతనం అయితే ఈ మందు పనితనం అయితే మీకు బాగా పనిచేసింది అంటారు.
బాగా పనిచేసింది.
ప్రతి ఒక్క రైతు కొట్టుకోవచ్చు అంటారు.
ప్రతి ఒక్క రైతు కొట్టుకోవచ్చు, వాడుకోవచ్చు. ఎందుకంటే మీకు రైతులకు ఏంటంటే ఏదైనా మంచి మన మందులు ఇచ్చి మంచిగా ఇస్తేనే వాళ్ళు కూడా ఊరికి వస్తారు.
అదేలేండి.
ఇప్పుడు ఇది కూడా నేను కొట్టిన కొట్టినా కాబట్టి రైతులు ఈ మందుని కంపల్సరీ వాడవచ్చు. వాడితే వాళ్ళకు కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది.
అదేలేండి,
మనకి వేరే విధంగా గుబ్బలు కూడా ఏమి అటాక్ కాలేదా కానీ ఆ మందు వల్ల?
గుబ్బలు గిబ్బలు ఏం లేదు ఇంతవరకు. గుబ్బ అనేది ఎప్పుడు ఈ తోట అయితే ఇక్కడ కనబడలేదు నాకు, కనబడలేదు.
కనపడలేదు. అవును, కానీ మంచిగా
తోట ఎదుగుదల రావాలంటే కంపల్సరీ రేసర్ కొట్టుకోవాలండి.
రోజు వేశారు ఫార్ములా ఫోరు, ఇది మంచిగా మంచి పని చేసింది.
ఫార్ములా ఫోర్ మొత్తం.